హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది కొత్త ఇల్లు అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. నూట ఆరు గజాలు west facing house for sale in Guntur. House location వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు సంగడిగుంటలో వస్తుందండి ఈ ఇల్లు. ఇంటికి మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌస్. నూట ఆరు గజాల్లో వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కొత్త ఇల్లు, డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇల్లు ఇంటీరియర్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంది. వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఇంటి గురించి ఇంటీరియర్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. హాల్ గాని రెండు బెడ్రూమ్స్ గాని కిచెన్ చాలా ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేశారు. ఆ కబోర్డ్ల వర్క్ గాని గ్రానైట్ వర్క్ గాని సీలింగ్లు గాని చాలా వర్క్ చాలా అందంగా డిజైన్ చేశారు. మార్బుల్ ఫ్లోరింగ్ ఇంటీరియర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి అర్థమైద్దండి. నూట ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన కొత్త ఇల్లు అండి. ఇంటి కాస్ట్ వచ్చి అరవై రెండు లక్షలండి. ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. వీడియోని పూర్తిగా చూసి వివరాలు తెలుసుకొనవచ్చును. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి. నూట ఆరు గజాలండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇరవై ఎడల్పు, లోతు అరవై అండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.